Veera Mallu movie నుంచి థర్డ్ సాంగ్ అనేది రిలీజ్ అయింది. అసలు అది సాంగా అసలు ఏమనుకోవాలనిపించలేదు, సూపర్ ఉందనమాట. Super hit. వచ్చిన 2 సాంగ్స్ కన్నా మూడో సాంగ్ మాత్రం మస్తుంది. కీరవాణి గారు అమ్మో ఏం టాలెంట్ అండి మీకు ఇప్పటికి కూడా. ఇక మ్యూజిక్ అసలు ఎంత బాగుంది వినసొంపు అయినా. సో పవన్ కళ్యాణ్ గారు దాంట్లో వేసిన ఒక 4 స్టెప్పులు కూడా సూపర్ కదా. ఇది 2 సంవత్సరాల ముందు వచ్చిన కన్నా ఇప్పుడు ఇంకా బాగుంది. ఇంకా అది సాంగ్ అసూరా సాంగ్ సూపర్ అనిపించింది నాకైతే. ఇంకా చాలా బాగా అనిపించింది. ఓజీ కన్నా ఇది పర్లేదు, సూపర్ అనిపించింది. ఇక ఈ మంత్ ఎండింగ్లో ఎలాగో ట్రైలర్ వచ్చేస్తుంది. ఇక 12 తారీఖు అయితే మూవీ రిలీజ్ ఉంది కదా జూన్, మనం వెయిట్ చేయాల్సిందే. కానీ ఆ బీజిఎం కానీ ఆ సాంగ్స్ కానీ వా ఏంటని, నిధి అగ్రవాల్ కూడా ఉంది దాంట్లో. సో చూడాల ఇంకెంత బాగుంటుంది సినిమా అని. సినిమా కోసం చాలామంది వెయిట్ చేస్తారు, ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత పవర్ స్టార్ మళ్ళీ వస్తున్నారు అనమాట సినిమా ఫీల్డ్లో. అసలు ఆ సాంగ్స్ అవి మంచి దొంగ దాంట్లో కదా. ఎంతైనా పవర్ స్టార్ ఎలాంటి చేసినా సరే ఈ సినిమాకి పవర్ స్టార్ ఉంటేనే ఒక లుక్ కనిపించింది. ఆయన ఒక ఈ వయసులో అంటే ఇప్పట్లో కూడా ఆయన చేసే ఫైట్స్ ఎంత బాగున్నాయి తెలుసా, అసలు సూపర్ అనిపించింది. ఆ బీజిఎం ఆ సాంగ్ వినే కొద్ది వినబుద్ధి అవుతుంది. 2 సాంగ్స్ కన్నా మూడో సాంగ్ మాత్రం మస్త్ ట్రెండ్ క్రియేట్ చేసేస్తుంది, అది మాత్రం సూపర్ అనుకోండి. ఎంతైనా కొద్దిగా ఇంకొంచెం ట్రైలర్ కొంచెం ఇంకొంచెం చూపించుంటే బాగుండేది. ఇంకా పవర్ స్టార్ లుక్స్ మాత్రం అబ్బా ఏ లుక్స్ అంటే అది సూపర్ ఉంది. ఆయన వాక్ కానీ తను ఫైట్స్ చేసే కానీ దూకి రావడం కానీ అవన్నీ చూస్తే అసలు పవర్ స్టారేనా అనిపించింది. ఎంత ఇయర్స్ అయినా సరే ఆ యాక్టింగ్ తనకు అసలు మాటల్లో చెప్పలేం, అంత బాగుంది. సాంగ్ మాత్రం సూపర్ హిట్ అయిపోతుంది మూవీ అనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పవర్ స్టార్ అంటే ఆయన ఒక బ్రాండ్ అనుకుని మనం చెప్పకూడదు. ఇక తను ఏది చేసినా చాలా బాగుంటుంది, తనకు ఒక స్టాండర్డ్ అనేది ఉంటుంది కదా. పర్లేదు, సూపర్ హిట్ అయిపోతుందని మూవీ నేను మాత్రం అనుకుంటాను. సాంగ్ మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు. కీరవాణి గారిని మెచ్చుకోవాలండి ఈ సాంగ్కి. తనే అసలు తన లేకుంటే ఈ సాంగ్ అంతగా లేకుండేది. కానీ కీరవాణి గారు పవన్ కళ్యాణ్ గారు మస్తు హిట్ చేసేసారు ఒక్క సాంగే. రెండింటికన్నా ఇది బాగా అసలు చూసే కొద్ది ఎన్నిసార్లు చూసినా చూడబుద్ధి అవుతుంది, అంత బాగుంది. సాంగ్ గురించి మాట్లాడుకుంటే బీజిఎం సాంగ్ అన్నీ చాలా బాగుండింది. సో ఆ వాయిసెస్ కూడా చాలా బాగుంది, ఒకేలాగుంది, చాలా బాగుంది. పవర్ స్టార్ గారి ఫైటింగ్ సీన్ కానీ కొంచెం బిట్స్ వేసినా సరే సూపర్ ఉంది అనిపించింది నాకైతే, మస్తు అనిపించింది. మీకేమనిపించింది ఒకసారి కామెంట్ చేయండి మర్చిపోకుండా.